Uma vlogs and stories.
Hello అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటుందో మన ఇంటికి వచ్చిన అతిథులు కూడా మనల్ని అంత గౌరవిస్తారని నా నమ్మకము. అంతే కదండి, ఎవరి ఇంటికి వచ్చినా కానీ ఫస్ట్ ముఖ్యంగా ఇల్లు మొత్తం చెక్ చేస్తారు, ఏ వస్తువు ఎక్కడ పెట్టుకున్నారా, ఎంత నీట్గా పెట్టుకున్నారా అని. వాళ్ళు వచ్చిన పని మీద ఉండే దృష్టి కన్నా మన ఇంటి మీద ఉండే దృష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. నాకు తెలిసి ఇది కరెక్టే అనుకుంటున్నాను. అలాంటప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే వావ్ అని అనిపించేటట్టుగా నేను నా ఇంటిని ఏ విధంగా క్లీన్గా ఉంచుకుంటానో ఈ వ్లాగ్లో చూపిస్తాను. ఇంకొకటి, రూపాయి ఖర్చు కూడా లేకుండా నేను ఇంట్లో డైలీ యూస్ కోసమని ఏ విధంగా ఎలా ఎటువంటి డిఐవైస్ చేశానో కూడా ఈ వ్లాగ్లో చూసేయండి. ముఖ్యంగా నేను కిచెన్లో స్టవ్ క్లీన్ చేయడానికి ఎలాంటి లిక్విడ్స్ కూడా యూస్ చేయను. జస్ట్ బాసాల సబ్బుతోనే ఒక్కసారి పీస్ పెట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత రుద్దేసుకొని మళ్ళీ తడిబట్ట పెట్టి 2-3 సార్లు క్లీన్ చేసుకుంటాను. ఆ తర్వాత స్టవ్కి ఇట్లా ప్లేట్స్కి సైడ్స్ రౌండ్గా చాలా మురికెళ్తుందండి. అట్లా చాలామంది అబ్జర్వ్ చేయరు. అబ్జర్వ్ చేసి అదంతా నీట్గా క్లీన్ చేసుకోండి. చూడండి స్టవ్ ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడేమో ఇది పెయింట్ డబ్బా. ఇందులో నేను పట్టుగార, కత్తెర, ఇంకా కత్తి, లైటర్ ఇవన్నీ పెట్టుకుంటాను. ఇంట్లో చిన్నది గోల్డెన్ కలర్ది పెయింట్ డబ్బా ఉండే, ఆ కలర్ ఇట్లా లైట్గా అక్కడక్కడ దానికి ఇలా రుద్దేసుకున్నాను. చూడటానికి చాలా బాగుంది కదా. అది ఇంకా పెయింట్ డబ్బాలా కూడా పెద్దగా అబ్జర్వ్ చేస్తే కానీ కనిపించదు. ఇంకొకటి ఏంటంటే ఇది కాటన్ డబ్బానంటే ఇది నాకు దేనికో వచ్చింది ఇంట్లో ఆర్డర్ పెడితే, అది ఎందుకు ఊరికే పాడేయటం అన్నట్టుగా దానికి కంప్లీట్గా ఇట్లా న్యూస్ పేపర్ కట్టేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. ఇందులో మంచిగా మన కిచెన్ కావాల్సిన సామానన్నీ పెట్టుకోవచ్చు. మనం అనవసరంగా ఆన్లైన్లో అవి ఇవన్నీ బుక్ చేసుకొని అట్లా ఖర్చు పెట్టే బదులు ఈ విధంగా యూజ్ చేసుకుంటే మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చాలా బెటరు. ఇవన్నీ కూడా నేను ఈ విధంగా నీట్గా సదురుకుంటాను. డైలీ అంటే ఎంత పని ఉన్నా కానీ ఇలానే నీట్గా పెట్టేసుకుంటాను. ఇప్పుడు బాసల స్టాండ్ దగ్గరకు వస్తే స్పూన్ ఆర్గనైజేషన్స్ అండి. అంటే మనము డైలీ యూజ్ చేసే స్పూన్స్ కాడికి ఒక దగ్గర, గుంత చెంచాల కాడికి ఒక దగ్గర, అన్నం స్పూన్ల కాడికి ఒక దగ్గర ఇలాగన్నా పెట్టుకున్నామంటే మనకు అస్సలు కన్ఫ్యూజ్ ఉండదు వంట చేసేటప్పుడు కూడా. ఎందుకంటే ఎక్కడిదక్కడ ఉన్నదనుకో మనకు వంట చేసేటప్పుడు మనకు కావాల్సిన స్పూన్ తీసుకోవడానికి లేట్ అవుతుంది, అందులో చిరాకు చిరాకు అనిపిస్తుంటుంది. కాబట్టి అన్ని దేని దానికి ఇట్లా సపరేట్గా పెట్టుకోవాలి. తాలింపు బాండి కూడా నేను ఖచ్చితంగా పైన పెట్టుకుంటాను, ఎందుకంటే మన ఉడకరాట అనిపించొద్దని. ఇంకా అవైతే అట్లా సెట్ చేసేసుకుంటాను. ఇప్పుడేమో ఇక్కడ సింక్ దగ్గరకు వస్తే మాది సింక్ స్టీల్ది కాదు, ఇది బండది. అందుకే మనం ఎంత క్లీన్ చేసినా కానీ అక్కడక్కడ వైట్ స్పాట్స్ లాగా కంపల్సరీగా కనిపిస్తాయి. మొత్తం బండ చుట్టూ ఎంత రుద్దినా కానీ అవి ఖచ్చితంగా ఉంటాయి. బండనే అలా ఉండింది. ఒకవేళ స్టీల్ అయి ఉంటే ఇంకా చాలా నీట్గా కనిపిస్తుండేనేమో. కానీ ఇదంతా టైల్స్కి ఉన్న జిడ్డు అంతా నాకు మ్యారేజ్కి ముందు నుంచి ఉంది. అది ఎంత రుద్దినా పోలేదు. ఇంకా నేను కూడా అలానే వదిలేసాను. జస్ట్ సింక్ కాడికి మంచిగా నీట్గా క్లీన్ పెట్టుకుంటాను.
ప్రతిసారి గిన్నెలు తోమినప్పుడల్లా సింక్ కూడా కంపల్సరిగా కడుక్కుంటాను. ఇంకా ఇక్కడ కింద కూడా ఆ వంట చేసిన తర్వాత అన్నం, కూర గిన్నెలు పెట్టుకోవడానికని ఇట్లా ర్యాక్ కింద సెట్ చేసుకుంటాను. అంటే కంపల్సరీగా న్యూస్ పేపర్ వేస్తాను. న్యూస్ పేపర్ లేకపోతే మళ్ళీ అంతా నూనె సమ్మర్ లాగా అయ్యి జిడ్డు జిడ్డు కనిపిస్తుంది కదా అన్నట్టుగా. ఇంతకుముందు పైన ర్యాక్ ఏం లేకుండే, రీసెంట్గా ర్యాక్ పెట్టించున్నాం కాబట్టి గట్లా సెట్ చేసుకుంటున్నా. లేకపోతే ఇంతకుముందే ఎలా ఉండేనంటే అది ర్యాక్ లేకుండే కదా, ఆ పైన ఉన్న మొత్తం సామాను కింద ఉంటుండే. ఇంకా వండిన గిన్నెల కాడికి స్టవ్ మీదనే పెట్టుకుంటుంటే ఇట్లయితే నీట్గా పెట్టేసుకుంటాను. నూనె డబ్బా ఒక సైడ్కి పెట్టేసుకుంటా, మళ్ళీ వంట చేసేటప్పుడు ఉరుకులాట కనిపించొద్దని అదొక్కటి పక్కకి పెట్టేసుకుంటాను. ఇప్పుడు నేను నెక్స్ట్ చూపించేది ఏంటంటే, ఇప్పుడు మనము చాయ్ చేసిన తర్వాత చాయ్ పత్తా ఉంటుంది కదా, అదే కాదంటే కూరగాయలు కట్ చేసిన తర్వాత టమాటా పైన కానీ లేకపోతే ఉల్లిగడ్డ పొట్టు కానీ అవన్నీ సింక్లో మనం పాడేయలేం కదా, మొత్తం చెత్త జామ్ అయిపోయి పాడైపోతుంది కదా. అందుకే నేను చిన్న ఉపయోగం చేశాను. అదేంటంటే ఇట్లా పెద్దది వాటర్ బాటిల్, అది థమ్స్అప్ బాటిల్ అన్న స్ప్రైట్ దన్న ఉంటుంది కదా, దానికి కింద ఇట్లా హోల్స్ పెట్టేసుకున్నాను. అది సీకు నా దగ్గర ఉన్నది, సీకు వేడి చేసి పొయ్యి మీద ఇట్లా కంప్లీట్గా హోల్స్ పెట్టేసుకున్న తర్వాత అందులో ఆ లిక్విడ్ పోసేసుకున్నాను పాడేయాల్సినవి. ఇంకా అట్లా పోసుకుంటే వాటర్ కాడికి కిందికి ఉంటాయి, ఉన్న చెత్త మాత్రం బాటిల్లో సెట్ అయిపోతుంది. అట్లా తర్వాత ఇంకా చెత్త కూడా పాడేయొచ్చని అలా చేసేసాను. కానీ ఇదేంటంటే చెత్త తీసిన ప్రతిసారి వాటర్ బాటిల్ మంచిగా కడుక్కోవాలి. ఇంకొకటి నెలకోసారి మొత్తానికి వాటర్ బాటిల్ చేంజ్ చేసినా కూడా చాలా బెటర్. ఇంకా ఇక్కడైతే కిచెన్లో కంపల్సరీగా కింద మ్యాట్ ఉండాల్సిందే కదా. ఇన్ని రోజులు మ్యాట్ ఏం లేకుండే మా ఆయన వాళ్ళ జీన్స్ కట్ చేసి యూస్ చేసిన, కాకపోతే ఇంకా రీసెంట్గానే మ్యాట్ కొనుక్కున్నాను మీషోలోనే. ఇంకా ఇదేమితే నాప్కిన్, నేను కిచెన్లో నా కాటన్ చున్నీ ఇది అదే యూజ్ చేస్తాను. అంటే ఇట్లా కూరలు దించేదానికన్నా దేనికైనా సరే బండ తూచేదానికన్నా అదే యూజ్ చేస్తాను. బయట సపరేట్గా నాప్కిన్స్ అంటూ ఏం కొనుక్కోను. ఇంకా బాసల స్టాండ్ దగ్గరకు వస్తే ఇది కంపల్సరీగా 2 నెలలకు ఒకసారి కింద పేపర్ చేంజ్ చేస్తాను. మళ్ళీ వాటర్ అంతా పడకుండా తోమిన తర్వాత అన్ని ఒక బుట్టలో వేసి పెట్టుకుంటాను, ఇదంతా పాడైపోతుంది కదా అన్నట్టుగా. అందుకే 2 మంత్స్కి ఒకసారి ఇలా లేట్గా చేంజ్ చేసుకుంటాను. ఇదైతే కార్డ్బోర్డ్ డబ్బా, మీషోలో నేను ఏదో ఆర్డర్ పెడితే వచ్చింది, నాకు పెద్దగా ఐడియా లేదు ఏం ఆర్డర్ పెట్టాను, దానికి వచ్చింది. అనవసరంగా ఎందుకులే పాడేయటం అన్నట్టుగా ఇంట్లో అవి గ్లాసెస్ ఉన్నాయి, పేపర్ గ్లాసెస్, వాటిలో ఇట్లా నేను యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని పెట్టుకున్నాను ఎచ్చాల డబ్బాలాగా. దీనికి చుట్టూరా కొంచెం కలర్ఫుల్గా కనిపించాలని పోస్టర్ కలర్స్ ఉంటే అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టాను. ఇదేమో కొబ్బరి చిప్ప, ఇందులో కుంకుమ నేనే హోమ్ మేడ్ కుంకుమ నేనే ఇంట్లో రెడీ చేసి అందులో పెట్టి ఒక దగ్గర పెట్టుకుంటాను కిచెన్లో. నాకు ఎందుకో కొంచెం పాజిటివిటీ లాగా అనిపిస్తుంది అట్లా ఇంట్లో హోమ్ మేడ్ కుంకుమ ఒక కొబ్బరి చిప్పలో పెట్టుకుంటే బాగా అలవాటు అయిపోయింది.
ఇంట్లో కుంకుమ చేయడం మాత్రం చాలా ఈజీ, అస్సలు పెద్ద ప్రాసెస్ కాదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కావాలంటే నేను నా ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను షార్ట్ వీడియో, ఒకసారి చూడండి.
ఇంకా నెక్స్ట్ అయితే ఇది చాపింగ్ బోర్డు స్టీల్ది. కొన్ని రోజులు ప్లాస్టిక్ యూజ్ చేసిన, కొన్ని రోజులు చెక్కది యూజ్ చేసిన, కానీ లాస్ట్కి ఇంకా స్టీల్ దగ్గరికి వచ్చేసినాను, ఎందుకో ఇదే బెటర్ అనిపించింది. ఇంక ఇవేమో ఉల్లిగడ్డలు, కింద
పెట్టుకోవచ్చు. కాకపోతే నాకు ఎందుకో మంచిగా అనిపించదు, అంత చెత్త చెత్తలాగా అనిపిస్తుంది అని ఒక ట్రే తీసుకొని దాని కింద న్యూస్ పేపర్ పరిచి పైన ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకున్నాను. తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే సిలిండర్ పక్కనే ఉంది కదా, స్టవ్ దగ్గరనే ఉంటుంది, కావాల్సినప్పుడల్లా తీసుకోవచ్చు. నాకు కావాల్సిన కవర్స్ అన్ని ఇట్లా పెద్ద అట్ట డబ్బాలో పెట్టి పెట్టుకుంటాను. తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుంది, గందరగోళం ఏం లేకుండా. ఇంకా కావాల్సిన ఇంట్లో సామాన్లన్నీ ఎక్స్ట్రా సామాను ఇవి రెండు బకెట్లో పెట్టి పెట్టుకుంటాను. మధ్యలో ఒక సంచి కూడా ఉంటుంది, కూరగాయల సంచి, వెతకకుండా కనిపించేటట్టుగా రెండు బకెట్ల మధ్యలో పెట్టుకుంటాను. ఇక్కడనేమో నేను సామాను గిన్నెలు పెట్టుకున్న స్టాండ్ వచ్చేసి ర్యాక్ అండి. చాలామంది షాపులలో ర్యాక్లు ఉంటాయి కదా, ఆ ర్యాక్లో మా ఇంట్లో కూడా ఉండే రెండు, అవి రెండు ఇప్పి మేము ఇంట్లో ఈ విధంగా సెట్ చేసుకున్నాము. మా ఇంట్లో సెల్ఫ్లు లేవు, అందుకే ర్యాక్లు పెట్టుకున్నాము. ఈ చిన్న కాటన్ బాక్స్ నేను వాటర్ బాటిల్స్ ఆర్డర్ పెడితే వచ్చింది. అనవసరంగా ఎందుకులే పాడేయటం అన్నట్టుగా కిచెన్లో ఈ విధంగా అయితే యూజ్ చేస్తున్నాను. అందులో కత్తులు, పట్టుగార, లైటర్ ఇవన్నీ వేసి పెట్టుకుంటే నా కిచెన్లో వాడేటప్పుడు కూడా చాలా బెటర్ అనిపించింది. స్టవ్ పక్కన పెట్టుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది వంట చేసేటప్పుడు కూడా. ఇంకా ఇది కూడా కాటన్ బాక్సే. ఇది ఎప్పుడో నేను 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా ఫ్రిడ్జ్లో పెట్టినా ఇంకా అట్లనే ఉంది. ఇది ఎక్స్ట్రా లాగా నేను యూజ్ చేస్తాను. సపరేట్గా క్యారెట్స్ కూడా పెట్టుకుంటాను. ఇంకా ఇదైతే నేను యూజ్ చేయని వాటర్ బాటిల్, పైన పార్ట్ ఇట్లా సిజర్స్ పెట్టుకుంటున్నాను. కొంచెం చూడటానికి న్యాచురల్గా ఉంటుంది. మనం ఓన్గా చేసిన డిఐవై అన్నీ కూడా. ఇందాక చూపించిన కదా వాటర్ బాటిల్, అందులో సీజర్ పెట్టుకున్నది పైన పార్ట్, ఇదేమో కింది పార్ట్. కావాల్సిన ఆయింట్మెంట్స్ అన్ని ఇందులో వేసి పెట్టుకున్నాను. ఆయింట్మెంట్సే కాదండి, స్టాప్లర్, పిన్స్ ఇవన్నీ ఇవి రెండు కూడా సపరేట్గా వేసి పెట్టుకున్నామంటే వెతికే పనే ఉండదు. ఇంక ఇది వచ్చేసి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ ప్యాకెట్. మధ్యలోకి కట్ చేసి ఇలా అక్కడిక్కడ హోల్స్ పెట్టుకొని ఒక ఫాల్స్ బట్టానండి, అది దారం కూడా కాదు, ఫాల్స్ బట్టాకి లోపల సైడ్ ముడేసి బయటికి రాకుండా పెట్టేసుకొని ఇంకా ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను. అందులో అన్ని ఉలన్ థ్రెడ్స్ పెట్టుకున్నాను. ఇవే కాదండి, పిల్లలకు కావాల్సిన డైపర్స్ కూడా సెట్ చేసుకోవచ్చును. అదంతా కూడా నేను షార్ట్ వీడియో ఒకటి సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్ గురించి ఒక 2 వీడియోస్ ఏమో చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చూడండి వాళ్ళు ఒకసారి చూసేయండి. ఇది కూడా కాటన్ బాక్సే, ఇది వాటర్ బాటిల్స్ ఆర్డర్ పెడితేనే వచ్చింది. చాలా పర్ఫెక్ట్గా ఉండే, అసలు ఎటువంటి డ్యామేజ్ లేకుండా వచ్చింది. అందుకే దానికి చుట్టూరా ఇట్లా కాటన్ క్లాత్ పెట్టేసిన, నాతో స్టిక్కర్స్ ఏం లేకుండే. అది నా డ్రెస్సే. డ్రెస్ కట్ చేసి ఇట్లా కాటన్ క్లాత్ నిండుగా చుట్టేసి అందులో కావాల్సిన సామాన్ పెట్టుకున్నాను. పిల్లలకు కావాల్సిన సిరప్దే కదా, అది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఖాళీ విమ్ డబ్బా. ఎందుకబ్బా విమ్ డబ్బాలన్నీ అయిపోయిన తర్వాత పాడేద్దామని ఇట్లయితే వాడుతున్నాను. ఇవన్నీ కూడా షార్ట్ వీడియోస్ నేను ఇందులో యాడ్ చేశాను, కాకపోతే బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను. ఇట్లా విమ్ డబ్బాకి ఫోక్ స్పూన్తో అన్ని హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత మనము యూస్ చేసే సోప్ ఉంటుంది కదా, అది ఎట్లా అందులో వేసేసుకొని, ఒకవేళ ముళ్ళకాన ఉంటే ముళ్ళకి పెట్టుకుంటే ఇంకా అందులో ఉన్న వాటర్ కిందికి జారిపోతాయి. కానీ నాకు ఆడ ముళ్ళ పెట్టుకోవడానికి సెట్ కాదు, అందుకే జస్ట్ బాక్స్లో పెట్టి పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే అదే డబ్బాలో మనం ఇట్లా షాంపూస్ కూడా పెట్టుకోవచ్చు, కావాల్సినప్పుడు యూజ్ చేయొచ్చును. ఈ చిన్న చిన్న వస్తువులు మనం పాడేస్తాం కానీ వీటితోనే చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇది కూడా కాటన్ డబ్బానే, ఇవి కూడా వాటర్ బాటిల్స్ ఆర్డర్ పెడితేనే వచ్చింది. కావాల్సినంత సైజు కట్ చేసుకోవాలి వాటిని. ఆ తర్వాత చిన్నగా పెద్దగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే రెండు రకాలుగా యూజ్ చేసేటట్టుగా ఉండాలి.
ఇంకా దానికి ఏదైనా పోస్టర్ కలర్స్ కానీ లేకపోతే స్టిక్కర్స్ కూడా అతికించుకోవచ్చు. మీకు నచ్చినట్టు ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కనీసం బ్రషెస్ కూడా లేవు, అందుకే చేతితో చిన్న ఫ్లవర్ వేసుకొని ఇంకో చిన్న డబ్బాకి ఇట్లా డాట్స్ పెట్టుకున్నాను. ఇంకా తర్వాత వీటిని ఇంట్లో ఏ రకంగానైనా యూజ్ చేసుకోవచ్చు అండి. కావాల్సిన స్టేషనరీ సామాన్ వేసుకోవచ్చు, లేకపోతే కిచెన్లో కావాల్సిన పట్టుగార ఇవన్నీ చూపించింది కదా ఇందాక, ఇవన్నీ పెట్టుకోవచ్చు. ఇంకొకటి రిమోట్ల కాడికి సపరేట్ కూడా పెట్టుకోవచ్చు. ఈ చిన్న డబ్బాని ఇట్లా మనం ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మొబైల్ వేసి పెట్టుకోవడానికి కానీ యూజ్ చేసినామంటే చాలా బాగుంటుంది, చూడటానికి కూడా క్యూట్గా ఉంటుంది. అందులో వేసి దూరం పెట్టుకున్నామంటే ఇంకా పిల్లలు కూడా ముట్టుకోరు, అట్లా పిల్లలకి కూడా పెద్దగా డేంజర్ అనిపించదు అని నేను కొంచెం ఈ ప్లాన్ చేసిన. జర బెటర్ మంచిగా కనిపించాలని పైన బ్లాక్ కలర్తో పెయింటింగ్ చేసిన. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది అన్ని వీడియోస్ కన్నా. నెక్స్ట్ వచ్చేసి ఇందాక చూపించిన కాటన్ బాక్స్లోనే ఇది ఒకటి, కాకపోతే ఇది బ్యాంగిల్స్ బాక్స్ లాగా నేను చేస్తున్నాను. ఈ డబ్బాకి మిడిల్లో ఇట్లా పైనుంచి కిందికి స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత ఏదైనా పెయింటింగ్ లాగానన్నా లేకపోతే స్టిక్కర్ అది క్లాత్ లాగానన్నా ఏమైనా సెట్ చేసుకున్న తర్వాత అందులో బ్యాంగిల్స్ వేసి పెట్టుకోవాలి. కింద కాటన్ క్లాత్ పరిచిన తర్వాత ఇట్లా పైన బ్యాంగిల్స్ పెట్టుకోవాలి. ఎప్పుడన్నా మనం దూరం జర్నీ వెళ్ళినప్పుడు ఇట్లా తీసుకెళ్ళినామంటే బ్యాంగిల్స్ విరిగిపోవని నేను ఇట్లా ప్లాన్ చేసిన. ఇంతకీ నా ఐడియాస్ ఎలా ఉన్నాయో చెప్పండి.
ఇంకెంతేనండి.
ఈ వీడియో ఇంకా చాలా డిఐవైస్ ఉన్నాయి, అన్నీ కూడా నా ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకుంటా అండి, బాయ్ బాయ్. మళ్ళీ వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను.